Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన వీడియో వచ్చేసి మంజు ఫ్యాషన్స్ నుంచి అండి. ఇప్పుడైతే అడ్రస్ చూద్దాం. నెమలి బిల్డింగ్, రథం సెంటర్ అంటారు. రథం సెంటర్ రాజా మొబైల్స్ పక్కనే అన్నమాట. ఈ పక్క రోడ్లో అలా స్ట్రైట్ గా వెళ్ళిపోవాలి. వెళ్తే మనకి ఒక చిన్న గాంధీ బొమ్మ కనిపిస్తుంది. సో ఈ పక్క రోడ్డేనండి. పక్క రోడ్లోనే రైట్ సైడ్ లో మంజు ఫ్యాషన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాము, మంచి రెస్పాన్స్ వస్తుంది.
మంజు ఫ్యాషన్స్ కి వచ్చేసామండి. ఫెస్టివల్ కలెక్షన్ అయితే ఈ రోజు మనకి లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంది. సో స్టాక్ అయితే చాలా అవైలబుల్ గా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అలాగే కిడ్స్ కి కూడా కొంత కలెక్షన్ అయితే ఉంది. సో చూస్తున్నారు కదా. అలాగే ladies కి సంబంధించిన tops, three piece sets, two piece sets, dupattas, leggings ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట. సో ఫెస్టివల్ కలెక్షన్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ మనం వెస్ట్రన్ వేర్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ టాప్ వస్తుంది అనమాట, జీన్స్ మీదకి అలాగా. ఇది వచ్చేసి ఎం సైజ్ వస్తుందండి. కాస్ట్ వచ్చి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ ఎం సైజ్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద వీళ్ళ నెంబర్ అయితే ఇస్తానండి. ఆ నెంబర్ కి కాల్ చేసినా చక్కగా మీకు కొరియర్ అయితే పంపించేస్తారు. ఫెస్టివల్ కలెక్షన్ అండి, చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిఫరెంట్ వి షేప్ లో ఉన్న నెక్, వి షేప్ లో ఉన్న ప్యాటర్న్ చూస్తున్నామండి. ఇది చాలా చాలా డిఫరెంట్ గా ఉంది అండ్ కలర్ కూడా చాలా బాగుందండి. చాలా రేర్ కలర్ అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. త్రీ ఫోర్టీ హ్యాండ్స్ అయితే వచ్చాయి. వి షేప్ లో నెక్ అయితే వస్తుంది. ఈ ప్యాటర్న్ లో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇంతకు ముందు ఈ ప్యాటర్న్ చూసాం, అంటే సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఇలా రౌండ్ నెక్ వచ్చింది చూసాము. ఇది ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి.
ఇది రీస్టాక్ అయింది మేడం.
ఇప్పుడు ఇది వచ్చేసి ఇవి కూడా రీస్టాక్ అయ్యాయి.
అవి కూడా రీస్టాక్ అయింది.
సో ఇవి కావాలన్నా రీస్టాక్ అయ్యాయండి. లాస్ట్ వీడియోలో మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది, మళ్ళీ రీస్టాక్ అయినాయి. ఇది వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇప్పుడు మనం చూస్తున్న ఇది ఇది వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. వీటిలో ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది five hundred rupees only. Next ఇంకొక ప్యాటర్న్ చూస్తున్నామండి. దానిలోనే ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట. ఇది వచ్చేసి ఓన్లీ ఎల్లో కలర్ మాత్రమే ఉంది. ఇది ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ గా ఉంది. సో ఇది వచ్చేసి డిజైన్ ఇలా వస్తుందండి. కింద వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అండ్ నెక్ దగ్గర కూడా ఈ పార్ట్ లో మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఓన్లీ సింగిల్ కలర్ అండి. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. Only five hundred rupees. Courier facility కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీకు కొరియర్ అయినా పంపిస్తారు. నెక్స్ట్ మనం ఆలియా కట్ లో చూస్తున్నామండి. ఇది వచ్చేసి ఆలియా కట్ వస్తుంది. త్రీ ఫోర్టీ హ్యాండ్స్ వస్తాయి. మంచి ఫ్యాబ్రిక్ అండి, రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ అండ్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది అనమాట. సో ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. దీనిలో టూ కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా టోటల్ గా ఫోర్ కలర్స్ అయితే ఒకటైతే అయిపోయింది. సో ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి only six fifty rupees. Next మనం ఇంకొక డిజైన్ అయితే చూస్తున్నామండి. డార్క్ పింక్ షేడ్ వచ్చింది. అసలు చాలా బాగుందండి. వీడియోలో కన్నా బయట లుక్ అయితే మంచి లుక్ వచ్చింది. లాంగ్ ఫ్రాక్ వస్తుంది. అలాగే ఇది దుప్పట్టా వస్తుంది.
సో దీనికి బాటమ్ ఉండదండి. ఇది టూ పీస్ సెట్ అన్నమాట. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుంది. ఇది సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందండి. ఇది మనకి చక్కగా చిన్న చిన్న చెమ్కీస్ అయితే కనిపిస్తున్నాయి. మొత్తం డ్రెస్ మొత్తం ఉన్నాయి. టోటల్ మంచి లుక్ అయితే ఉంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. వీటిలో బ్లాక్ కలర్ అయితే వచ్చేసింది. మనం ఏదైనా దీనికి బ్లాక్ కాబట్టి రెడ్ లెగ్గిన్ వేయచ్చు, బ్లాక్ లెగ్గిన్ వేయచ్చు. సో ఏదైనా లెగ్గిన్ తో మనం ప్యారప్ చేసుకోవచ్చు. మంచి కలర్స్ అయితే ఉన్నాయండి, dark colours. Only eight fifty rupees. Courier facility కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు షిప్పింగ్ కూడా చేస్తారు. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ వస్తుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. గేర్ కూడా ఎక్కువ వస్తుంది. అంబ్రిల్లా కట్ వస్తుంది అండ్ ఆలియా కట్ వస్తుంది. Three forty hands, six fifty rupees only అండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవి చూద్దాము. ఇది వచ్చేసి పింక్ కలర్ అన్నమాట and maroon colour, dark green, bottle green colour వస్తుంది. ఫోర్ కలర్స్ వస్తాయండి. Six fifty rupees only. Next మనం అంగరక్షక ప్యాటర్న్ లో చూస్తున్నామండి. ఇది నెక్ వచ్చేసి అంగరక్షక ప్యాటర్న్ అంటారనమాట. సో ఇది వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ దీనిలో త్రీ కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇది ఒక కలరు, ఇది blue, navy blue colour and bottle green colour.
ఇది XL double XL రెండు
ఇది X L and double X L sizes లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Only five hundred rupees. Courier facility కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే షిప్పింగ్ కూడా చేస్తారు. షిప్పింగ్ కాస్ట్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ మనం ఆలియా కట్ లో చూస్తున్నామండి. వైట్ వచ్చింది, చాలా చాలా బాగుందండి. వైట్ మీద మనకి థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. ఇక్కడ కూడా బోర్డర్ లో కూడా మనకి స్మాల్ గా అయితే థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ ఇది దగ్గరగా చూపిస్తాను చూడండి. థ్రెడ్ వర్క్ చాలా బాగుంది, చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్ అన్నమాట. ఇది థర్డ్ కలరు, ఇది ఫోర్త్ కలర్ అండ్ ఇది ఆరెంజ్ కలర్ వస్తుంది. సో ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. అది డబల్ ఎక్స్ఎల్ వస్తుంది మనకి. నెక్స్ట్ మనము లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నామండి. ఇప్పుడు నుంచి చూపించేవన్నీ కూడా మనకి ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. ఓన్లీ సింగిల్ టాప్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. హ్యాండ్స్ కి అలాగే మనకి ఇక్కడ కూడా మ్యాంగో డిజైన్ వచ్చింది చూసారా. హ్యాండ్స్ కి కూడా చక్కగా డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుందండి థ్రెడ్ వర్క్. చాలా సింపుల్ గా క్లాసీ లుక్ అయితే వచ్చింది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. లాంగ్ ఫ్రాక్ వస్తుంది, సింగిల్ పీస్. ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగుందండి. ఈ క్లాత్ వచ్చేసి ఫుల్లీ వాషబుల్ అన్నమాట. అసలు మీరు ఎలా వాష్ చేసుకున్నా ఏమి కాదు. సో ఇలానే ఉంటుంది ఎన్ని వాష్లు పడ్డా కానీ. ఇది అంబ్రిల్లా కట్ వస్తుందండి. అండ్ బెల్ట్ కూడా వస్తుంది. దీనికి వచ్చేసి బెల్ట్ ఈ విధంగా ఉంటుంది. కాస్ట్ ఎంత madam?
Seven hundred.
Only seven hundred rupees అండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు షిప్పింగ్ కూడా చేస్తారు.
ఇది కూడా మనకి ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే వస్తుందండి. అసలు ఎంత బాగుందో చూడండి. ఇక్కడ డార్క్ రెడ్ కలర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. ఫుల్ లాంగ్ ఫ్రాక్ అన్నమాట. చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ అండి. Only seven hundred rupees. L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నామండి. ఇది మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసింది. అది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇదైతే ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ గా ఉందండి. ఫుల్ గేర్ అయితే ఉంది, చూసారు కదా. అందులో క్లాత్ కూడా చాలా బాగుందండి. అసలు ఎంత వాష్ చేసినా ఇలానే ఉంటాయి అన్నమాట ఈ క్లాత్లు. పార్టీ వేర్ గా కూడా యూస్ చేయొచ్చు చక్కగా, చాలా బాగుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు షిప్పింగ్ కూడా చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్ మనము ఇంకొక ప్యాటర్న్ లో చూస్తున్నామండి. ఇది క్రష్ వస్తుంది అనమాట. కాంబో సెట్ వస్తుంది. సింగిల్ పీస్ అండి. కాంబో సెట్ అంటే మనకి అన్ని సైజెస్ లో కూడా అవైలబుల్ గా ఉంటుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయండి. మంచి రెడ్ చిల్లీ కలర్ లో అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ కాస్ట్ వచ్చేసి దీని cost only eight hundred rupees అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది, బాటిల్ గ్రీన్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ వస్తుంది. క్రష్ ఫ్యాబ్రిక్ అన్నమాట. బాటిల్ గ్రీన్ కలర్ లో ఉంది. ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నావీ బ్లూ కలర్ వస్తుందండి. లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా నీట్ గా ఉంది థ్రెడ్ వర్క్. దీనిలో ఇంకొక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది, ఎల్లో కలర్ అన్నమాట. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. కొరియర్ అయితే అవైలబుల్ గా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీకు కొరియర్ కూడా పంపిస్తారు. నెక్స్ట్ మనం వైన్ షేడ్ చూస్తున్నామండి. కలర్ వచ్చేసి వైన్ కలర్ వస్తుంది. సో ఇక్కడ అన్ని పోట్లీ బటన్స్ అయితే వచ్చాయి. రఫుల్ హ్యాండ్స్ తో వస్తుందండి. ఇదంతా లాంగ్ ఫ్రాక్ వస్తుంది అనమాట. బ్రాసో, ఇది క్లాత్ వచ్చేసి బ్రాసో వస్తుందండి. బ్రాసో క్లాత్ వస్తుంది. చాలా బాగుందండి. మంచి షైనింగ్ కూడా ఉంది. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, ఇదైతే మంచి షైన్ ఉంది. అండ్ ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ మనం డిజిటల్ ప్రింట్ లో చూస్తున్నామండి. ఇది కూడా వెస్ట్రన్ వేర్ వస్తుంది అనమాట. లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. లాంగ్ ఫ్రిల్స్ ఇది ఇది గేర్ అయితే చాలా వచ్చింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. మంచి ఎల్లో కలర్ అయితే వచ్చింది. అండ్ డిజిటల్ ప్రింట్ లో మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలాగా పట్టు స్టైల్ లా అనిపిస్తుంది, కానీ ఇదంతా కూడా మనకి వీవింగ్ లో వచ్చింది. డిజైన్ బార్డర్ అయితే ఆ విధంగా ఉందన్నమాట. సో ఇది బాందిని డిజైన్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇది మిర్రర్ వర్క్ వచ్చింది. థ్రెడ్ ఇది బెల్ట్. సో ఇది వచ్చేసి హిప్ Belt కూడా అటాచ్డ్ అండి.
Hip belt attach.
హిప్ బెల్ట్ వస్తుంది, అటాచ్డ్ అన్నమాట.
దీని కాస్ట్ వచ్చేసి seven fifty rupees only. Digital print లోనే ఇంకొకటి చూస్తున్నామండి. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. ఇది వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఫ్లవర్ డిజైన్, డిజిటల్ ప్రింట్ వస్తుంది. బ్లాక్ మీద ఈ కలర్స్ అన్ని కూడా చాలా ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మనకి ఏంటంటే హిప్ బెల్ట్ కూడా వస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు షిప్పింగ్ కూడా చేస్తారు. నెక్స్ట్ మనము టాప్ అలాగే దుపట్టా మాత్రమే వస్తుందండి, దీనికి బాటమ్ రాదనమాట. సో ఈ విధంగా ఉంటుంది టోటల్ లుక్ అయితే. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, మనకి పోయేదైతే ఏం కాదు. థ్రెడ్ వర్క్ కూడా చాలా నీట్ గా వచ్చింది, చూసారా, చాలా బాగుంది. ఇది దుపట్టా వస్తుందండి, చక్కగా బ్లాక్ కి మనకి లైట్ కలర్స్ తో అయితే డిజైన్ చేశారండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ, ఎనిమిది వందల రూపాయలు మాత్రమేనండి. చాలా బాగుంది. నెక్స్ట్ ఇది షరారా వస్తుందండి. ఇది ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, త్రీ పీస్ సెట్ వస్తుంది అనమాట. ఈ విధంగా షరారా వస్తుంది, nine fifty rupees, three piece set. ఇది సైజెస్ వచ్చేసి మనకి కాంబో వస్తుందండి, ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే వస్తాయి.
కాంబో
కాంబో అయితే వస్తుంది, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. Only nine fifty rupees.
Colours చూపించండి.
నెక్స్ట్ ఇది కాంబో వస్తుందండి, ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది. నైరా కట్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది క్రష్ ఫ్యాబ్రిక్, ఇలా ఉంటుంది అనమాట టోటల్ డిజైన్ అయితే. అండ్ ఈ విధంగా వచ్చేసి మనకి ఇక్కడ చిప్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది. ఇది బాటమ్ అండి, అండ్ దుపట్టా ఇది వస్తుంది. కాస్ట్ ఎంత madam?
Nine fifty.
Nine fifty rupees only అండి, తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.
Colours
వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి గ్రీన్ వస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి వైన్ షేడ్, ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇప్పుడు అన్ని కూడా మనం త్రీ పీస్ సెట్స్ చూస్తున్నామండి. అండ్ అలాగే ఏంటంటే కలర్ కూడా చాలా క్లాసీ కలర్స్ అండి, అసలు ఈ కలర్ చెప్పడానికి కూడా లేదు, అంత క్లాసీ కలర్స్ అయితే వస్తున్నాయి అనమాట. త్రీ పీస్ సెట్ టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. దీని మీద అంతా కూడా థ్రెడ్ వర్క్ బీట్స్ తో వచ్చేసింది, పర్ల్స్ తో అలాగే బీట్స్ తో డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా అన్నమాట. అండ్ బాటమ్ ఇది త్రీ పీస్ సెట్ వస్తుందండి, ఈ కలర్ లో అయితే ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి twelve hundred rupees only అండి.
twelve hundred
దీనిలో ఇంకొక కలర్ ఉంది, ఈ కలర్ అన్నమాట. ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు షిప్పింగ్ అయితే పంపిస్తారు. నెక్స్ట్ మనం Alia cut and Naira cut అండి, ఈ రెండు వచ్చినాయి అనమాట. సో ఒకసారి చూపిస్తాను. ఇది ఆలియా కట్ నైరా కట్ వస్తుంది, నెమలి పింఛం షేడ్ వచ్చిందండి, త్రీ పీస్ సెట్. అలాగే ఇది వచ్చేసి మనకి cost nine fifty rupees only అండి.
nine fifty.
ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, కాంబో వస్తుంది.
నెక్స్ట్ మనం త్రీ పీస్ సెట్ చూస్తున్నామండి. అసలు క్లాత్ వచ్చేసరికి మీకు ఎలా వాడుకున్నా అసలు ఏం కాదండి, అంత బాగుంది క్లాత్ అయితే. మంచి ఫుల్ గ్యారంటీ అన్నమాట. చాలా బాగుంది త్రీ పీస్ సెట్. అందులోనూ కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్ అండి, only nine fifty rupees. Colour కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా అండ్ ట్రెండీగా ఉందండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఉంటుంది, only nine fifty rupees. Next ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అసలు మనకి చూడండి ఇక్కడ మంచి వర్క్ అయితే వచ్చిందనమాట, చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. త్రీ పీస్ సెట్, ఇది కూడా కాంబో వస్తుందండి. దీనికి కాస్ట్ ఎంత madam?
Nine hundred.
Nine hundred rupees, only nine hundred rupees అండి. త్రీ పీస్ సెట్ వస్తుంది. అండ్ ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. కలెక్షన్ అంతా కూడా అసలు ఎక్సలెంట్ కలెక్షన్ అండి, ఎందుకంటే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. ఫెస్టివల్ సందర్భంగా ఈ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు. ఇదైతే చాలా క్లాసీ కలర్ అండి, పిస్తా గ్రీన్ వస్తుంది. అండ్ దుప్పట్టా కూడా మనకి మంచి డిజైనర్ వేర్ వస్తుంది. ఇది త్రీ పీస్ సెట్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. నిజంగా స్టిచ్చింగ్ కే అవుతుంది, క్లాత్ కే అవుతుంది. ఇంత మంచి సెట్ తీసుకోవాలి అంటే. ఇది కాంబో వస్తుంది కదా మేడం, ఇదైతే కాంబో వస్తుందండి, సింగిల్ పీస్, వేరే కలర్స్ అయితే ఏమీ లేవు.
L to double X L to double X L వస్తుంది.
ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ వస్తుందండి, కలర్స్ అయితే లేవు, ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఆలియా కట్ లో చూస్తున్నామండి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. గేర్ అయితే ఫుల్ గేర్ అండి. ఇది ఆల్ సైజెస్ అంటే ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి only nine seventy five rupees అండి. ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ మంచి క్లాసీ కలర్ చూస్తున్నామండి. అసలు థ్రెడ్ వర్క్ తో డిజైన్ కూడా చాలా క్లాస్ గా అయితే వచ్చింది. అండ్ క్లాత్ కూడా అలాగే ఉందండి, మంచి షైన్ ఉంది. మీకు వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది కదా. అలాగే కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి. ఇది దుపట్టా వచ్చేసి మనకి ఇలా వస్తుంది డిజైనర్. అండ్ ఇది బాటమ్ కూడా చూడండి, కిందకు వచ్చేసరికి మంచి కట్ వర్క్ తో వచ్చింది. సో ఇది వచ్చేసి cost only nine fifty rupees అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. దీనిలో ఇంకొక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. త్రీ పీస్ సెట్ అన్నమాట, నైన్ ఫిఫ్టీ రూపీస్. చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫెస్టివల్ సందర్భంగా ఈ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మంచి క్లాసీ లుక్ ఉందండి. ఇదంతా కూడా ఆ, ఇది ఫ్లవర్ డిజైన్, లీవ్స్ డిజైన్ వచ్చింది, లీఫ్ డిజైన్ వచ్చింది.
లీఫ్
అండ్ బాటమ్ ఇది త్రీ పీస్ సెట్ అన్నమాట. బాటమ్ దుప్పట్టా. అసలు ఇదైతే కాస్ట్ చాలా రీజనబుల్ అండి, six seventy five rupees only అండి. త్రీ పీస్ సెట్ ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. మంచి ఆఫర్స్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. దూరంగా ఉన్న వాళ్ళు కూడా కొరియర్ తెప్పించేసుకోవచ్చు. షిప్పింగ్ కూడా ఉందండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. దీనిలో ఇంకొక కలర్, ఇది యాష్ కలర్ వచ్చింది అనమాట.
ఇంకో ప్యాటర్న్ అండి,
సో ఇంకొక ప్యాటర్న్ డిజైన్ అయితే చేంజ్ అవుతుంది, బాందిని డిజైన్ వస్తుంది.
సేమ్ కాస్ట్ పడుతుంది.
సేమ్ కాస్ట్ పడుతుందండి. ఇది బాందిని డిజైన్ అయితే వస్తుంది. ఇది ఒక లీఫ్ డిజైన్ వస్తుంది కదా, అది bandhani design. Six seventy five rupees only.
నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఆలియా కట్ వస్తుంది. త్రీ పీస్ సెట్ అనమాట. అసలు చూడడానికి అయితే మొత్తం అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు చక్కగా ఇంట్లోనే ఉంటూ ఈ షాపింగ్ అయితే చేసేయచ్చు. మీకు నచ్చిన డ్రెస్ని ఆన్లైన్లో చక్కగా మీ ఇంటికి కొరియర్ తెప్పించేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసేయండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే చక్కగా మీ ఇంటికి అయితే డ్రెస్సెస్ పంపించేస్తారు. అసలు నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి. ఇది అసలు వైట్ వైట్ మీద మనకి జరీ లైన్స్ అయితే వచ్చేసాయి. త్రీ పీస్ సెట్ అనమాట. ఇది కూడా మనకి దుపట్టా వచ్చి డిజైనర్ పీస్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది కూడా ఆన్లైన్లో మనం చక్కగా తెప్పించుకోవచ్చు. మంజు ఫ్యాషన్స్ నుంచి ఈ కలెక్షన్స్ అయితే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫెస్టివల్ సందర్భంగా మంచి ఆఫర్స్లో అయితే ఇస్తున్నారు. చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఇస్తున్నారు. ఇక్కడ నుంచి మనం చాలా చాలా వీడియోస్ అయితే చేసి ఉన్నాము. మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆలియా కట్ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. ఆన్లైన్లో తెప్పించాలి అనుకునే వాళ్ళు తెప్పించుకోండి. చక్కగా వాళ్ళ నెంబర్ కూడా ఇస్తున్నాను. ఫెస్టివల్ సందర్భంగా త్వరగా మీరు బుక్ చేసుకోండి, లేకపోతే అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. మంజు ఫ్యాషన్స్ నుంచి మరిన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ మనం నైరా కట్లో చూస్తున్నామండి. ఇదైతే చాలా బాగా తెలుస్తుంది నైరా కట్, ఎందుకంటే సైడ్స్ కూడా మనకి వర్క్ వచ్చేసింది. పైన అంతా కూడా థ్రెడ్ వర్క్, అలాగే సీక్వెన్స్ కూడా వచ్చింది. ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఈ డ్రెస్లో వచ్చేసి మనకి నెక్ దుపట్టా వస్తుందండి. అలా అది డిజైన్ అన్నమాట. నెక్ దుపట్టా వస్తుంది. సో చాలా reasonable cost, only nine hundred rupees మాత్రమేనండి. కింద కూడా మనకి అసలు ఆ వర్క్ అనేది చాలా ఎలివేట్ అయి కనిపిస్తుంది అనమాట. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఒక ఫోర్ కలర్స్ దాకా ఉన్నాయండి. ఇప్పుడు కలర్స్ కూడా మనం చూస్తున్నాము. పింక్ కలరు, అలాగే బాటిల్ గ్రీను, దాంతో కలిపి మొత్తం ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. త్వరగా బుక్ చేసుకోండి. అలాగే ఈ వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.